Welcome to Journalist TV. గతంలో ఖమ్మం కార్పొరేషన్ అంటే అభివృద్ధి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్న కార్పొరేషన్ సంస్థ కాస్త ఇప్పుడు ఎక్కడి గొంగలు అక్కడైనా చందంగా వివాదాలమయంగా తయారవుతుందని చెప్పవచ్చు. ఏదైతే ఖమ్మం కార్పొరేషన్లో రోడ్ల విస్తరణ చేపట్టకపోతే నిత్యం వేలాది మంది వాహనదారులు నరకయాతన అనుభవిస్తున్న తరుణంలో కొన్ని ప్రధాన రహదారుల విస్తరణ కోసం అధికారులు కసరత్తు ప్రారంభించారు. దానిలో భాగంగానే ఖమ్మం రైల్వే స్టేషన్ మనం ఒకసారి చూస్తే, ఖమ్మం రైల్వే స్టేషన్ ఇది ప్రధాన ఖమ్మం పాత కార్పొరేషన్ కార్యాలయం నుంచి రైల్వే స్టేషన్ వరకు చాలా ఇరుకైన రోడ్లు, నిత్యం వేలాది మంది రైల్వే స్టేషన్ నుంచి పాత బస్టాండ్ వైపు రావడానికి కానీ లేదా వ్యాపార వాణిజ్య పరంగా కస్బా బజార్, కమాన్ బజార్ వెళ్లేందుకు ప్రధాన రహదారి ఈ రహదారి. అయితే ఈ రహదారి విస్తరణ 3 నెలల క్రితం ముచ్చటగా ప్రారంభించారు, కానీ ముందుకు వెళ్ళటం లేదు. అంటే దీని వెనక ఉన్న రాజకీయ కారణాలు ఏంటనేది పలు విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఒక రోడ్డు విస్తరణ చేపట్టాలంటే ఒక 10 రోజులు, 15 రోజులు, ఒక నెల రోజుల్లోనో పూర్తిస్థాయి విస్తరణ చేపట్టిన తర్వాత దాన్ని మళ్ళీ అభివృద్ధి దిశగా ముందుకు వెళ్ళాలి. కానీ ఘనత వహించిన కార్పొరేషన్ అధికారులు కేవలం ప్రభుత్వ పాఠశాలకు ఆనుకొని ఉన్న కొన్ని షటర్స్ని డిస్మెంటల్ చేసి నేలమట్టం చేసి ఆ పక్కనున్న మరో 3-4 షాపులను కొంచెం సెట్ బ్యాక్ చేసిన తర్వాత మిగిలిన వైపు కన్నెత్తి చూడటం లేదు. అక్కడ బహుళంతస్తుల భవనాలు ఉన్నాయి, కొంతమంది కీలక వ్యక్తుల బిల్డింగులు ఉన్న నేపథ్యంలో ఎందుకు పూర్తి స్థాయిలలో విస్తరించడం లేదు అంటే సమాధానం చెప్పే నాదుడు కరువయ్యాడు. ఎందుకంటే ఒక్కసారి విస్తరణ కనుక చేపడితే పూర్తి స్థాయిలో అయితేనే అది ప్రజలకు అనుకూలంగా ఉంటుంది. కానీ విస్తరణ మొదలుపెట్టి 3 నెలలు పూర్తి అవుతున్నా కూడా ఇంతవరకు 3 అడుగులు కూడా ముందుకు పడకపోవడం వెనక కార్పొరేషన్ అధికారుల నిర్లక్ష్యం, పాలకవర్గ వైఫల్యం కొట్టొచ్చినట్టుగా కనపడుతుంది. ఏ కార్పొరేషన్లో కావచ్చు, ఎక్కడ ఏ ప్రాంతంలో అయినా విస్తరణ పనులు చకాచకా వారం 10 రోజులు, 15 రోజుల్లో పూర్తి చేయాలి. విస్తరణ పూర్తి అయిపోయిన తర్వాత తిరిగి ఏదైతే సైడ్ డ్రైన్లు కావచ్చు, డివైడర్ సిస్టమ్ కావచ్చు, ఇవన్నీ కూడా మళ్ళీ అభివృద్ధి చేయాలంటే మళ్ళీ ఒక నెల 2 నెలలు పడుతుంది. కానీ ఖమ్మం కార్పొరేషన్లో మాత్రం ఎక్కడ వేసిన గొంగలు అక్కడన్న చందంగా విస్తరణ మొదలు పెట్టారు, పూర్తిగా వదిలేశారనే ఆరోపణలు వినపడుతుంది. దీంతో ఏదైతే రైల్వే స్టేషన్ నుంచి ఖమ్మం కార్పొరేషన్ పాత కార్యాలయం వరకు విస్తరించాలి, విశాలంగా ఉండాలని ఒక ఆలోచనతో ముందుకు పడ్డారో అది ఒక అడుగు ముందుకి 4 అడుగులు వెనక్కి అనుసంధానంగా తయారైంది. ఇప్పటికైనా కార్పొరేషన్ అధికారులు కావచ్చు లేదా పాలకవర్గం బాధ్యులు కావచ్చు, ఇమ్మీడియట్గా దానికి సంబంధించిన విస్తరణ చేపట్టి పూర్తిగా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా విస్తరణ పనులు చేపట్టాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు.